హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఆనియన్ రైస్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ రైస్ కావాల్సిన వస్తువులు: మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి. కొత్తిమీర కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకునేయండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూను ఆవాలు వేసుకోండి. చిటపటలాడనిచ్చి ఉద్దిపప్పు కూడా వేసుకునేయండి. మళ్ళీ మంచని పప్పు కూడా వేసుకునేయండి. కలర్ చేంజ్ అవ్వనిచ్చి కరింపాకు కూడా వేసుకునేయండి. దాని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకునేసి బాగా దోరలుగా వేగనివ్వాల. దాని తర్వాత ఆనియన్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలబెట్టేయండి. దాని తర్వాత పసుపు కూడా వేసుకునేయండి. రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకునేయండి. అంతా ఒకసారి బాగా కలుపుకునేయండి. వేడన్నం చల్లారబెట్టి వేసుకునేయండి. అంతా ఒకసారి కలుపుకునేయండి. కొత్తిమీర కూడా వేసుకునేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే బాయ్ అండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.